బెట్టింగ్ యాప్స్లో కొన్ని రకాల మనుషులు. ఇతను ఈ టైపు మంచోడు, అదృష్టం కొద్దీ మంచోడు కాబట్టి పాజిటివ్గా మనం చెప్పగలుగుతున్నాం. ఇలా వినేవాడు ఎవ్వడూ ఉండడు బెట్టింగ్ యాప్ వాడు. సగం మంది మంచితనం, చేతకాంతనం, వేరే ఆప్షన్ లేదు, వెనకపోతే జీవితం ఉండదు కాబట్టి సర్దుకుందామని మంచితనంగా వచ్చి కూర్చోడు. రెండో వాళ్ళు నేను ఇంతే, ఉంటే ఉండు లేకపోతే దొబ్బే, ఏం చేసుకుంటావో చేసుకుంటే ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు కాపురాలు చేసి పిల్లల్ని పెట్టుకొని ఏం చెయ్యాలో తెలియక ఉన్న ఆస్తులన్నీ తాకట్లు పెట్టి పడేస్తుంటే భర్తను వదిలేసి కోట్లు కోట్లకు వచ్చి కేసులు వేసుకుంటుంటే వీళ్ళు ఉండాలా ఓడాలని పేరెంట్స్ సూసైడ్లు చేసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. వీళ్ళు ఈ ప్రెజర్ తట్టుకోలేక ఏహే అప్పులు ప్రాపర్టీలు ఉంటే పర్లా కట్టేయొచ్చు, ప్రాపర్టీస్ లేకపోతే సడన్ గా సూసైడ్లు చేసుకుంటున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. దీనికి తోడు ఇది ఎంత రేంజ్ లోకి వెళ్తుందంటే ఇలా ఫోన్లో ఎందుకు ఇస్తున్నారు మీరు లోన్లు, నాకు అర్థమే కావట్లా. లాక్డౌన్ దగ్గర నుంచి ఫోన్స్ యాప్స్ లో ఎంత ఈజీగా ఫైవ్ మినిట్స్ నుంచి హాఫ్ అన్ అవర్ లో మీకు లోన్ శాంక్షన్ అయిపోతుంది, తక్కువ అకౌంట్ లో పడుతుంది. ఇంత ఈజీగా ఇస్తున్నాడంటే నా జీవితం ఎలా తాకట్టు పెడుతున్నానని మీకు కొంచెం కూడా అనిపించదా? ఒక వ్యక్తి మనం ప్రైవేట్ ఫైనాన్స్ వ్యక్తిని మనం ఒక పది రూపాయలు అప్పు అడిగితే వెయ్యి రూపాయలకు వంద రూపాయలు ఆ రోజే తీసుకుంటాడే, రెండో రోజుకి వంద వంద రెండు వందలు కట్టుకుంటూ ఎక్కడైనా డిలే అయితే మూడేసి వందలు కట్టాలంటే ఈ వెయ్యికి మీరు మూడు వేలు కట్టుకుంటూ వెళ్తారు. ఎదురుగా మనము మన ఇల్లు కనిపిస్తున్న వ్యక్తికే మనం అంత కట్టాలి చూస్తే ఎవడో ముక్కు ముఖం తెలియనోడు ఇంత ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు అని బేసిక్ ఆలోచించరా. మన అవసరం ఓకే, అవసరానికి ఇన్ టైంలో కట్టేయగలిగితే చూడండి. నేనైతే ఆ ఫోనుల్లో వచ్చే లోన్ యాప్లకి అయితే ఎవడో వెళ్ళొద్దని రిక్వెస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఆ ఏజెంట్లు చేస్తున్న హెరాస్మెంట్కి సూసైడ్ చేసుకున్న పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉంది. లాక్డౌన్లో ఎవరి దగ్గర డబ్బులు లేవు, ఎవరు ఫైనాన్స్ చేసేవాళ్ళు లేకపోవడం వల్ల విపరీతంగా వచ్చినంత తీసేసుకున్నారు. లక్ష, రెండు లక్షలు, పది లక్షలు, ఎవరి రేంజ్ లో ఎంత వస్తే అంత తీసుకొని జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి. స్టిల్ ఇప్పుడు కూడా ఏదన్నా అవసరం ఉంటే గబుక్కుని యాప్లో లోన్లు అప్లై చేస్తున్నారు. మీకు బ్యాంక్ ఉంటుంది, ప్రాపర్ వేలో తీసుకోండి, లేకపోతే అప్పు లేకుండా ఏం చేయగలరు? అవసరం ఉంటేనే అప్పు. ఏం అవసరం ఉంటుంది? చదువుకు అవసరం ఉంటుంది, హాస్పిటల్కి అవసరం ఉంటుంది, ఇంక పెళ్లికి అవసరం ఉంటుందేమో. ఇవి కూడా అసలు పెళ్లికి కూడా ఈ రోజుల్లో అంత అవసరం లే. ఒక్క చదువో లేకపోతే ఆరోగ్య నిమిత్తం మీకు ఎమర్జెన్సీ తప్ప దీనికోసం ఎందుకు అప్పులు చేస్తారు? చెయ్యకండి, మన తాహత ఎంతో అంతలోనే ఉండండి, ఇది బెటర్. ఇంకొకటి, ఈ ప్రెజర్ చేసే పనులన్నీ చేసేస్తారు, ప్రెజర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటారు. ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీ కన్న తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు, మిమ్మల్ని చేసుకున్న భార్య పిల్లలు ఏడుస్తూ ఉంటారు మీరు చేసే మిస్టేక్కి.
దయచేసి ఇలా అప్పులు పాలైపోయి సూసైడ్ చేసుకునే వాళ్ళు ఒకటికి వంద సార్లు ఆలోచించండి. దయ ఈయన ఒక ఎగ్జాంపుల్, ఈయన మారటానికి రియలైజ్ అయ్యి వచ్చి కూర్చున్న వ్యక్తి ఆయనే చెప్తున్నాడు, నేను ఎక్కడ టెంప్ట్ అయిపోతానో నాకు అనిపిస్తుందండి అని. నైంటీ నైన్ పర్సెంట్ నేను చెయ్యకూడదు అనుకున్న వ్యక్తే టెన్షన్ పడుతుంటే ఇంకా మీరు ఫిక్స్ కూడా కాల. దయచేసి ఫిక్స్ అవ్వండి. ఫిక్స్ అయితే రియలైజ్ అవుతారు. రియలైజ్ అయితే బోల్డంత కష్టం ఉందని మనకు గారు చెప్తున్నారు. ఎందుకంటే నేను ninety nine percent six months నుంచి టచ్ కూడా చెయ్యట్లేదండి, కానీ నాకు కనిపిస్తుంటే నేను ఆగలేకపోతున్నా. రేపొద్దుట ఆగలేక ఏమన్నా చేస్తానేమో, అలా చేయకుండా ఏదైనా ట్రీట్మెంట్ ఉంటుందా? సెల్ఫ్ ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఎవడు ఎవరిని ఉద్ధరించడానికి ఎక్కడా లేరు. ప్రతి దానికి రూపాయి ఖర్చు ఉంటుందండి. మీరు తప్పుడు పనులు చేస్తే, సోషల్ సర్వీసులు చేస్తే ఎవడ కూర్చోరు ఎక్కడ. గవర్నమెంట్ ఎంతకని చేసుకుంటూ వెళ్తుంది. మీరు మీకు రియలైజ్గా అయితే బెటర్ అని నా ఉద్దేశం. దయచేసి సూసైడ్లకి వెళ్ళకండి, బెట్టింగ్ యాప్స్కి వెళ్ళకండి. ఊరికే డబ్బులు ఎక్కడి నుంచి రావు, కష్టపడాల్సిందే. అన్యాయం చేసి కష్టపడి సంపాదించుకుంటే అది వేరే సంగతి, దాని గురించి నేను మాట్లాడట్లా. నిజంగా సంపాదించాలంటే స్లోగానే విన్ అవుతారు. నిజాయితీగా సంపాదించేదానికి మీరు నైట్ ప్రశాంతంగా పడుకుంటారు. అందులోనూ పది మందికి హెల్ప్ చేస్తూ సంపాదించేది ఇంకా బాగుంటుంది. దయచేసి బెట్టింగ్ యాప్లకి వెళ్ళొద్దు అని మా స్టేజ్ తరపు నుంచి మేము ముగ్గురు రిక్వెస్ట్ చేస్తున్నాం. రియలైజ్ అవ్వండి, ఎవరన్నా ఉంటే ఇంకా నుంచి ఆగిపోండి. మేడం, ఇంక వేళ కేసు గురించి వస్తే మేడం, ఒక మూడు పాయింట్స్ నేనైతే సీరియస్గా చెప్పాలనుకుంటున్నా. ఒకటి, చాలా చిన్న వయసులో లవ్. అబ్బాయి మంచోడు, అమ్మాయి మంచోడు బాగుంది, కానీ కొన్ని చిన్న చిన్న విషయాలు. నాన్న అమ్మాయి ఎక్కడా కూడా మీరు తక్కువ కులమైనా చేసుకున్నాను, మీరు ఫైనాన్షియల్గా వీక్ అయినా చేసుకున్నాను అని అనలా. ఆ ఫీలింగ్ వాళ్ళ అమ్మా నాన్నది, అది మీకు తెలుసు. మీరు ఇందాక కూడా ఆ మాట అన్నారు, వాళ్ళు ప్రతిసారి మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారండి అని. ఆ అమ్మాయి మిమ్మల్ని చూసే లవ్ చేసింది, మీరు ఎలా ఉన్నారో తెలిసి కూడా లవ్ చేసింది. అర్థమవుతుందా? రెండు, మీకు మీ క్యారెక్టర్ గురించి మాట్లాడతా. సగం మంది స్టూడెంట్స్ తల్లిదండ్రులు తిని తినక కష్టపడి మిమ్మల్ని బెటర్ స్కూల్స్లోనే వెయ్యాలి అని గవర్నమెంట్ మంచి స్కూల్స్ ఉన్నా కూడా ఆ రేంజ్లో వేయడానికే చూస్తారు. వాళ్ళ నాన్నగారు కూడా చేసిన పని అది. నువ్వు ఒక డైలాగ్ అన్నావు, నాన్న కష్టపడి ఆటో తోలి తిని తినక మా కోసం కష్టపడి ఒక ప్రైవేటు స్కూల్లో చేర్పించారండి మమ్మల్ని, అలా చేర్పించకుండా స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో వేస్తే బాగుండు అని అన్నారు మీరు. అలా పెంచాలి పిల్లల్ని అని ఈ జనరేషన్లో ఏ తల్లిదండ్రులు అనుకోరు. తిని తినక ఆస్తులు అమ్ముకొని లక్షల లక్షలు ఎల్కేజీకి యూకేజీకి లక్షలు ఏంటో నాకు అర్థం కాలే, ఆ రేంజ్లో కడుతున్న వాళ్ళు ఉన్నారు. మీ నాన్నగారు అరే మేము ఈ రేంజ్లో ఉన్నాం కదా, నా పిల్లల్ని మంచి స్కూల్లో చదివిస్తే మంచి ఇంగ్లీష్ వస్తుంది, మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, మంచి జాబ్లు వస్తాయి, అట్లీస్ట్ చదువు వల్ల జీవితాలు మారతాయి అనటానికి మీ నాన్నగారు ఒక మంచి ఆలోచనతో ఆలోచించి మిమ్మల్ని అక్కడ వేశారు. మీరు ఆ కష్టాన్ని అర్థం చేసుకోకుండా చెడు అలవాట్లకి వెళితే నేను బాధపడేదాన్ని. కర్మ ఏంటంటే మీరు ఆ కష్టాన్ని అర్థం చేసుకుని చెడు అలవాట్లకి వెళ్ళారు. మీ గుండెలో బాధ ఏంటంటే మా నాన్న రిక్షా తొక్కాడండి, మా నాన్న కష్టపడ్డాడండి, ఆయనకి బిర్యానీ కొనాలండి అని. మీ నాన్న అలా కొనమని అడగలా నిన్ను.
మీరు జాబ్ చేసి చక్కగా వెజిటేబుల్స్ కూర వండినా ఆయన హ్యాపీ తినేవాడు. మంచి జాబు మంచి క్యారెక్టరు అనుకున్నాడు మీ నాన్న. నువ్వు మా నాన్నకు అర్జెంటుగా నేను బిర్యానీ కొనాలి అని, మీరే కాదండి హాస్టల్లో ఉండే స్టూడెంట్స్ అంతా కూడా మీ తల్లిదండ్రుల కష్టాలు మీకు తెలియవు. మిమ్మల్ని చదివించటం కోసం వాళ్ళు తిని తినక మీకు ఫీజులు కడుతుంటే సైడ్ ఉండే ఫ్రెండ్స్ ఉంటారు చూసారా. ఈ కేసులో నాకు కనిపించిన మేజర్ పాయింట్ అండి, ఫ్రెండ్స్ వల్ల వాళ్ళకి రిచ్, వాళ్ళ అమ్మా నాన్న బాగా సంపాదిస్తారు, కార్లు ఇస్తారు, ఫోన్లు ఇస్తారు, డబ్బు ఇస్తారు, వాళ్ళకి లెక్కే ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, గంజాయి, గేమ్స్, సినిమాలకు వెళ్ళడం, ఆ అమ్మాయిలతో తిరగడం, ఇవి తాగుడు, ఇవి మేము చేయకపోతే బాగుండదంటే మన తాహతలోనే మనకు తగ్గ ఫ్రెండ్స్, లేకపోతే ఫ్రెండ్స్ వద్దు, మనం చదువుకు వెళ్ళాం కదా. అలా నాశనం అయిపోతున్న స్టూడెంట్స్ ఈ రోజున చాలా పర్సంటేజ్ ఉన్నారు. అలా తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తుపెట్టుకోండి. నిజంగా అట్లా ఎవరైనా తాగుతుంటే కూడా కొంచెం రియలైజ్ అవ్వండి అమ్మా, ఎందుకంటే భవిష్యత్తులో జీవితం ఉండదు ఈ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి. రెండో పాయింట్ మీరు చెప్పింది అప్పులకి సంబంధించి రిపీటెడ్గా అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళామని. మీరే కాదండి, ఎవరైనా అలా అప్పులు చేయాలంటే వేరే ఆప్షన్ లేదు, అబద్ధాలు చెప్పుకుంటూనే వెళ్తున్నారు. అబద్ధాలు, అబద్ధాల తర్వాత ఎదురు తిరగడాలు, ఇవన్నీ మీకు ఇక్కడ ఆప్షన్ లేక ఆ మంచితనం అనే క్యారెక్టర్లు అట్లా ఉండిపోయారు. దాన్ని అలాగే ఉండండి, మా అదృష్టం బాగుండి మీరు అట్లాగే ఉన్నారు. మీ అమ్మా నాన్న వాళ్ళ పాత్ర ఏంటో వాళ్ళకి తెలుసు. ఇక్కడ నేను చెప్పాల్సిన ఇంకొక పాయింట్, తల్లిదండ్రులు పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాక మీ జనరేషన్లు వేరు, ఈ జనరేషన్ వేరు, ఓవర్ ఇన్వాల్వ్మెంట్ దయచేసి వద్దు. వీళ్ళ పేరెంట్స్ చేసిన పని అది. ఆ అమ్మాయి ఏమండి మీ అబ్బాయి ఎట్లాగంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఆరేళ్ల నుంచి ఆయన ఏంటో ఈవిడికి తెలుసు, ఈవిడేంటో ఆయనకి తెలుసు. ఇంకా వాళ్ళు వచ్చి సలహా చెప్పడానికి ఏముంటది, అమ్మ చిన్న విషయం నువ్వు మీ ఆయన మాట్లాడుకోండి అని. వాళ్ళ అమ్మా నాన్న ఆటో డ్రైవర్ అయినా ఆయనకున్న మెచ్యూరిటీ లెవెల్స్ నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఇన్వాల్వ్ అవ్వకూడదు మీ మ్యారిటల్ రిలేషన్లో అని ఆయన బయటకు వెళ్ళారు. మీ నాన్నగారు చేసిన మిస్టేక్ ఏంటో తెలుసా? డబ్బంతా నాకే ఇవ్వండి, నీ ముప్పై రూపాయలు నాకు ఇవ్వు, నీ ఇరవై రూపాయలు నాకు ఇవ్వు, నేను కలిపి మీ ఇద్దరికి ఐదే స్పేస్లు ఇస్తాను ఖర్చులు అని. ఆయన ఎవరు డిసైడ్ చేయడానికి? మీరు జీవితంలోకి ఎంటర్ అయిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది, కష్టమో నష్టమో ఎలా లీడ్ చేసుకోవాలి, ఆయన నీ మాట వింటున్నాడు, నువ్వు ఆయన మాట వింటున్నావు. రేపొద్దుట రోడ్డు మీద పడతారా, కోర్టుల చుట్టూ తిరుగుతారా, మీరు డిసైడ్ చేసుకోవాలి. పెళ్లి చేసుకోవడానికి ఉన్న ధైర్యం కాపురం నిలబెట్టుకోవడానికి ఉండదా? ఇంత మెచ్యూరిటీగా ఉన్నారుగా మీ ఇద్దరు. ఇది నా రిక్వెస్ట్. అంటే మీరేమనుకున్నారంటే వాళ్ళ అమ్మ నాన్న సైడ్ అయిపోయారు కాబట్టి మా నాన్నగారు ఉంటే సపోర్ట్ చేస్తే మాకు చిన్న పిల్లలం కదా తెలియదు కదా.
అందులో మా నాన్న డబ్బులు ఇచ్చారు కదా మేడం.
అదే అదే మీకు మీ నాన్నగారు హెల్ప్ చేశారు. హెల్ప్ చేయడం ఏంటి, మీకు మీ నాన్నగారి గురించే మాట్లాడతా. ముందు ఆయన కుటుంబమే తిన్నగా లేదు, భార్యను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. కూతురు ఒక అబ్బాయిని లవ్ చేస్తే ఆ అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయాలా వద్దా అన్న మినిమం ఆలోచన లేదు. అమ్మా నువ్వు నా పెట్టవి, నా బంగారు కూతురువి, నీ ఇష్టం నాన్న వెళ్ళు అని ఒక చైన్ ఇచ్చి ఓ నగలు ఇచ్చి ఏదో ఇచ్చి పంపించాడు. అదే ఆయన ఒప్పుకొని చేస్తే గ్రాండ్గానే చేసేవాళ్ళుగా, గ్రాండ్గా చేయొచ్చు కదా. ఉన్నంతలో ఉన్నంతలో నేనే లక్షలు పెట్టమని అనట్లా. అక్కడ మిస్టేక్ అది మీ నాన్నగారిది. నువ్వు ఇష్టం ఉన్నప్పుడు అక్కడ మీ మీ అమ్మగారిని పెద్ద ఆవిడ కంట్రోల్ చేసే అంత సీనే లేదు. ఆయన తెగించి వన్ అండ్ హాఫ్ ఇయర్ మీ ఇంట్లో ఎట్లా ఉన్నారో అప్పుడు కూడా వచ్చి గౌరవంగా పెళ్లి చేసి ఓ రూపాయి ఖర్చు ఆయన సర్దుకోవచ్చు. రెండు, ఆయన చేసిన పని వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ అమ్మను వాళ్ళ భార్యను వదిలేసి మీ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. కూర్చున్నాక ఆయన బోర్డు పెత్తనం ఏంటి, నేను డబ్బులు ఇచ్చాను కాబట్టి నేను బోర్డు పెత్తనం చేస్తానంటే అన్ని సందర్భాల్లో కుదరదు. ఆ అబ్బాయికి వేరే ఆప్షన్ లేక సర్దుకున్నాడు. కానీ
మా ఇద్దరి మధ్యలో గొడవ అంటే అదే మేడం. మా నాన్న డబ్బులు ఇచ్చారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవారు. మేము ఇచ్చే పొజిషన్ లేదు కాబట్టి నేను సైలెంట్గా ఉండిపోయాను.
సూపర్ నాన్న, అందుకే నిన్న అనట్లా నేను మీ నాన్న మీ నాన్నగారి క్యారెక్టర్ని నేను అంటున్నాను. ఎందుకంటే ఆయన డబ్బులు ఇచ్చాడు, ఇక్కడ పెత్తనం చేయాలి, అల్లుడిని నా కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. అసలు మామూలుగానే అల్లుడు అంటే ఆయనకి చాలా చీప్ చీప్ లుక్ వాళ్ళ కుటుంబం అంటేనే. అలాంటి వ్యక్తి దగ్గర లీడర్షిప్ అంటే మీ ఆయన ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వెళ్ళిపోతాడు. ఇష్టమైన భార్యకి చెప్పుకోలేడు. ఎందుకంటే ఆ అమ్మాయి నాన్న సపోర్ట్ తీసుకుంది. ఈ ఆయనకున్న బ్యాడ్ హ్యాబిట్కి అప్పు అవసరం. మీ నాన్న అప్పు వేస్తున్నాడు చీ అంటున్నాడు, అప్పు ఇస్తున్నాడు చీ అంటున్నాడు. ఆ చీ తట్టుకున్నాడు చూసావా, అది అబ్బాయి లిటరల్లీ పడిన నరకం ఒక రకంగా. సో మీరు నన్ను నమ్మండి, సార్ని నమ్మండి. సారు మ్యాక్సిమం ఎస్టిమేట్ చేసి చెప్పారు. ఫ్రీ కౌన్సిలింగ్ ట్రీట్మెంట్ ఇస్తారా అంటే కొన్నిట్లకి ట్రీట్మెంట్ అవసరం లేకపోవచ్చు. ఎందుకంటే ఆయన చెప్పారంటే అవసరం లేదని నేను అనుకుంటున్నా. రూల్ ప్రకారం ఒకవేళ అంత రిక్వైర్మెంట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, హెల్ప్ చేస్తారు. రెండో విషయం ఇక్కడ నేను రిక్వెస్ట్ చేసేది, లీగల్గా వెళ్లాల్సిన కేసే కాదు అది, ఈ రోజుకి కాదు ఇంకో ఫైవ్ ఇయర్స్ కూడా. ఒకటి సార్ మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేయాలి, ఆ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉంది. తెలియని విషయం ఏంటంటే తనకి ఎవరో ఒకరు ఆసరా కావాలి. పెద్దవాళ్ళు ఎవరన్నా ఏంటి నేను చెప్తే వినడేమో ఈయన, పెద్దవాళ్ళు ఎవరన్నా చెప్తే వింటారని వాళ్ళ నాన్న సపోర్ట్ తీసుకుంది. కానీ ఆ సపోర్టే మీ నాన్న ఇచ్చుంటే ఈ చిన్న డిస్కషన్స్ కూడా ఉండే కాదు. మీ నాన్నగారు ఇవ్వాల్సిన అవసరం లేదని ఆయన అనుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫైనాన్షియల్గా మేము ఇన్వాల్వ్ అయితే ఈ పిల్లడు మాట వింటాడో విన్నాడో, ఎందుకు కా జీవితం నాశనం చేసుకున్నాడు కదా అని. ఇప్పుడు వాళ్ళ సపోర్ట్ చేసినా చేయకపోయినా వీళ్ళ నాన్న ఆల్రెడీ వెళ్ళిపోయారు కాబట్టి ఆ అమ్మాయి మిమ్మల్ని నమ్మి ఉంది. మేము మిమ్మల్ని నమ్మి ఆ అమ్మాయిని మీ చేతిలో పెడుతున్నాం. ఆవిడ మమ్మల్ని నమ్మి వచ్చింది ఇక్కడికి. మా ఆయన మారతానంటున్నాడండి, మారాడు. మారాడా లేదా, భవిష్యత్తులో మళ్ళీ ఏదైనా తేడా వస్తుందా, మీరు చెప్తే మేము నమ్ముతామండి అని వచ్చింది. ఏం చెప్పమంటావో చెప్పు.
మారాను మేడం.
ట్రీట్మెంట్ ఇవ్వకుండానే మారినట్ట?
ట్రీట్మెంట్ కావాలి మేడం. అంటే చెప్పాను కదా, నాకు అది చూసినప్పుడు
చూడకు, అసలు ఫోన్ మనకొద్దు, ఏ ఫోన్లకు అవసరం, కనీసం ఏదైనా ఫోన్ వస్తే మాట్లాడదు. నీ చేతిలో ఉంది, ఎవరి దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ప్రతిదానికి మెడిసిన్ తీసుకునే దానికి మనకు తెలియదు కాబట్టి వెళ్ళాలి. నీది మెడిసినే కాదు, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునే మైండ్ సెట్. ప్రతి చోట ఈ స్టేజ్ దొరకదు కదా నాన్న, స్టేజ్ దొరికింది కదా అని ట్రీట్మెంట్ ఉంటుంది అనుకుంటే ఎట్లా? నీ దానికి అసలు ట్రీట్మెంటే అవసరంలా. అంత రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు ఆలోచిద్దరు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ మీకు అవసరంలా. ఆ అమ్మాయి మిమ్మల్ని నమ్మి ఇక్కడికి వచ్చింది, మరి మీ నీ చేతిలో పెట్టమంటావా వద్దా? ఇంకో ఆరు నెలలకు మేము ఒకసారి ఫోన్ చేస్తాం. ఈలోపు ఆ అమ్మాయి ఫోన్ చేస్తే మాత్రం నేను తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తా.
నువ్వు ఇంకా ట్రీట్మెంట్ ఇప్పిస్తే నేను బాగుండొచ్చు అనుకుంటున్నావు. అమ్మాయి తెలుసుకుంటే లీగాలిటీ చాలా ఉంటుంది. మీ కేసులో మీ జీవితంలో లీగాలిటీ అని ఎంటర్ అవ్వకూడదని నా పర్సనల్ రిక్వెస్ట్. అది ఓన్లీ నీ చేతిలోనే ఉంది. ఈ అమ్మాయిని ఎవ్వరూ మ్యానిపులేట్ చేయలేరు. ఎందుకంటే ఇక్కడ వెనకాల ఏమీ లేరు, వచ్చేవాళ్ళు అడిగేవాళ్లే తప్ప. ఆ అమ్మాయి జీవితం అంతా నీ మీదే ఆధారపడింది. ఒకళ్ళిద్దరు పిల్లల్ని కనటానికి రెడీ అవ్వండి, హ్యాపీగా ఉన్న దాంట్లో సర్దుకోండి. ఆ అప్పులు ఎట్లాగా అంటే తినో సపోర్ట్ చేస్తుంది, మీరే చేశారు కాబట్టి మీరు తీర్చుకోవడానికే చూడండి. సరేనా? ఆల్ the best నాన్న. మేడం
Thank you madam. Lavanya గారు దేనికైతే వచ్చారో దానికి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. సో ఇద్దరు కలిసి హ్యాపీగా ఉండండి, సంపాదించిన దాంట్లో మీ అప్పులు కట్టుకోండి, నెక్స్ట్ ఫ్యామిలీని ఇందాక మేడం చెప్పినట్టుగా ఎక్స్టెండ్ చేయండి.
మేడం నేను ఒక టూ మినిట్స్ మాట్లాడాలనుకుంటున్నాను.
చెప్పండి.
చెప్పండి.
రీసెంట్గా నాకు ఈ ఒక టూ వీక్స్ బ్యాకే మేడం, మా ఫ్రెండ్ ఒకడు సూసైడ్ చేసుకున్నాడు మేడం బెట్టింగ్ యాప్స్ వల్లనే. నేను వెళ్ళలేకపోయాను క్రిమేషన్కి, బట్ రీజన్ నాకు తెలిసింది. అతను వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు మేడం ఇద్దరు, వాళ్ళ పెళ్ళికని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్, ఇతను ఒక్కడిదే బ్యాంక్ అకౌంట్ ఉండేది. ఇతని అకౌంట్లో థర్టీ ఫోర్ ల్యాక్స్ దాకా పెట్టారంట ఇద్దరు సిస్టర్స్ మ్యారేజ్కి. థర్టీ ఫోర్ ల్యాక్స్ని పోగొట్టేశాడు విత్ ఇన్ ట్వెల్వ్ డేస్లో. అది ఎలా చెప్పాలో తెలియక సూసైడ్ చేసుకుని చనిపోయాడు. సాఫ్ట్వేర్ జాబే చేసేవాడు హైదరాబాద్లో, ఇక్కడే ఒక పీజీలో సూసైడ్ చేసుకున్నాడు. వాళ్ళ అమ్మ నాన్న ఓదార్చడానికి వెళ్ళారు మా ఫ్రెండ్స్ కొంతమంది. అతనికి ఏదో లోన్ ఉందంట ఒక ఫైవ్ ల్యాక్స్ది, అది మా వాళ్ళు అమౌంట్ వేసుకొని కట్టేశారు. వాళ్ళ అమ్మకి వాడు క్రిమేషన్ చేసేటప్పుడు స్ట్రోక్ వచ్చింది. వాళ్ళ అమ్మ చాలా సీరియస్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు రికవర్ అవుతున్నారు. ఇప్పుడు అతను చావడం వల్ల ఇటు సిస్టర్స్కి బెనిఫిట్ అవ్వలేదు, తల్లిదండ్రులకి బెనిఫిట్ అవ్వలేదు, ప్లస్ థర్టీ ఫోర్ ల్యాక్స్ పోయింది. దానిపైన మళ్ళీ టెన్ ల్యాక్స్ అప్పు చేసుకున్నాడు. అంటే అతను ఒక ఎగ్జాంపుల్ మేడం, నేను అంత స్టేజ్ వరకు వెళ్ళలేదు కదా అన్నట్టు.
సూపర్ నాన్న.
నాకు అది ఒక
ఎందుకంటే ఇవి చూడండి, ఈయన పది మందికి తెలియచేయాలని ఇక్కడికి వచ్చి ఇది ఇన్ఫార్మ్ చేస్తున్నాడండి మనకి. ఆయన సర్కిల్లోనే జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఇది మీరంతా విని కొంచెం రియలైజ్ అవుతారు. ఇలాంటి మీరు ఒక్కళ్ళు బెట్టింగ్ గేమ్ ఆడేది ఏదైతే ఉందో కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోయి ఎఫెక్ట్ అయ్యింది. దయచేసి ఇది కొంచెం అండర్స్టాండ్ చేసుకుంటారని మన స్టేజ్ తరపు నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. Please realize, don't play betting apps. అలాగే లోన్స్ కూడా వెళ్ళకండి. ఈ రోజున జరుగుతున్న సైబర్ క్రైమ్ కి మీ ఫోను మీ ఫోన్ నెంబర్ వాళ్ళకి వెళ్ళింది అంటే మిమ్మల్ని సేవ్ చేయడం ఎవరి వల్ల కాదు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ నిల్లు. గుర్తుపెట్టుకోండి. ప్రతి చోట గవర్నమెంట్, సోషల్ వర్కర్స్ మేము వచ్చి ప్రతిసారి కాపాడలేం. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి చూడండి. సార్ మీరిద్దరేం టెన్షన్ పడకండి, మాక్సిమం రియలైజ్ అవ్వండి. ఇన్ కేస్ ఏదన్నా ట్రీట్మెంట్ కావాల్సి వచ్చినా మేము అందుబాటులో ఉంటాం. సరేనా?
జాగ్రత్త, హ్యాపీగా ఉండండి.
Thank you.
Thank you so much sir, thank you so much madam. So ఈ బెట్టింగ్ యాప్స్ గురించి, వాళ్ళు వాళ్ళ లైఫ్లో పడుతున్న ప్రాబ్లమ్స్ గురించి మీరు మంచి సొల్యూషన్ ఇచ్చినందుకు thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.